Abhi school నుంచి ఇంటికి రాగానే ఏదో ఒక స్నాక్స్ కావాలి అని అడుగుతాడు. అలా ఈరోజు చపాతీ రోల్ అడిగాడు. ఏదన్నా కావాలి అని అడిగితే మదర్స్ చేయకపోవడమా? ఇక ఆలస్యం లేకోకుండా నా స్టైల్లో అసలు మసాలాలే యూస్ చేయకోకుండా చపాతీ రోల్ ప్రిపేర్ చేశాను. ఫస్ట్ దానికోసం మనం వెజిటేబుల్స్ అన్నీ నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత నేను క్యారెట్, క్యాబేజీ, ఇక టమోటో, ఆలు, క్యాప్సికమ్, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో మీ దగ్గర ఉంటే బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. ఇక అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక బాలం పెట్టి అందులో హాఫ్ టీ స్పూన్ నెయ్యి, హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఫస్ట్ క్యాబేజీ పీసెస్ వేయాలి. ఎందుకంటే క్యాబేజీ కొంచెం లేట్గా కుక్ అవుతుంది. క్యాబేజీ కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. క్యారెట్ కూడా వన్ మినిట్ కుక్ అయ్యాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే క్యాప్సికమ్ వేసి మరి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇందులో ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ చాలా తొందరగా కుక్ అవుతాయి, బట్ క్యాబేజీ, క్యారెట్, ఆలు, క్యాప్సికమ్ ఇవన్నీ అంత తొందరగా కుక్ అవ్వవు. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, చిల్లీ పౌడర్, అలాగే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి ఇవన్నీ వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని బాగా కుక్ అయ్యాక దించేసుకోవాలి. పిల్లలు తినే ఫుడ్ కదా, ఎక్కువ మసాలాలు యాడ్ చేయకపోవడమే మంచిది. చపాతీలు చేసే టైం లెక్క పుల్కా రోటీ ఆల్రెడీ రెడీమేడ్ది ఉంది. సో నేను అది యూస్ చేసి చపాతీలాగా చేసుకున్నాను. చాలా బాగుంటాయి ఇది కూడా టేస్టీగా. సో ఇలా చపాతీలు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ఇందులో ఫ్రెష్ది టమాటో సాస్ యాడ్ చేయాలి. సో ఇందులో నేను మైనీస్ కూడా యాడ్ చేయడం లేదు. మైనీస్ని కూడా ఈ మధ్య బ్యాన్ చేశారు, అది కూడా కిడ్స్కి పెట్టకూడదంట కదా. సాస్ రుద్దుకున్న చపాతీ పైన ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న ఆ స్టఫ్ను మొత్తం వేసి దానిపైన ఆనియన్స్, టమోటా, ఇంకా వీలైతే సాస్ కూడా కొద్దిగా యాడ్ చేసి రోల్ లాగా చేసి పిల్లలకి ఇచ్చేయడమే. చాలా ఇష్టంగా తింటారు. అండ్ నా కోసం కూడా ఒక రోల్ ప్రిపేర్ చేసుకున్నాను. సేమ్ అదే ప్రాసెస్, బట్ పైన నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఆ కొత్తిమీర యాడ్ చేస్తే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. అవి తను చెప్పిన చపాతీ రోల్ ప్రిపేర్ చేస్తున్నానని వాళ్ళ ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చాడు. అవి టేస్ట్ చేశాక చాలా బాగా నచ్చింది అని చెప్పాడు. ఎలా అయినా ఉండని, బట్ వాళ్ళు చెప్పే రివ్యూ మాత్రం సూపర్గా ఉంది అని. You all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.